ఒక ముస్లిం అమ్మాయి ఉండి ఇలా డేర్గా ఎలా చేసినా ఫస్ట్ క్వశ్చన్.
డేర్ అని కాదు సార్. కంటెంట్ అనేది రియలే కదా! మీరు ఒక స్టోరీని తీసుకొని దాన్ని మీరు ప్రెజెంట్ చేశారు.
ఓకే,
సో, అది మీ ఓన్ కంటెంట్ కాదు. ఒక రియాలిటీని మీరు ప్రజలకి ఒక అవగాహన కోసం.
అవును, వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రిజల్ట్?
<chuckles> వస్తాయి సార్. నెగెటివ్ కామెంట్స్ వస్తాయి. రాకుండా ఉండవు. బట్ పాజిటివ్‌ని తీసుకోవాలి.
బైబిల్ ప్రకారంగా యేసు దేవుడు కాదు, తెలుసా నీకు?
హ్మ్.
తెలియదు.
హ్మ్.
ఒకవేళ యేసు ప్రభు దేవుడు అన్నా, యేసు ప్రభు దేవుడిగా భావించిన అందరికన్నా ఫస్ట్ బాధపడి ఏడ్చేది యేసుక్రీస్తే.
హ్మ్.
అది కూడా బైబిల్ ప్రకారంగా. ఎందుకంటే ఇప్పుడు ఎవరికన్నా పాస్టర్ కూతుర్లు కానీ పాస్టర్ భార్య పిల్లలకు కానీ ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళు కూడా చర్చిలో ప్రేరాలు వేసుకొని ప్రార్థన చేసుకుంటూ చర్చిలు కానీ ఇంట్లో ఉంటారా, లేదా వాళ్ళు హాస్పిటల్కి వెళ్తారా?
హ్మ్. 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 జనరల్‌గా ఎవ్వరైనా హాస్పిటల్‌కెళ్తారు సార్.
మనం నువ్వు రియల్ సీన్స్ పెట్టే వరకు నీకు కూడా తెలియదు ఆ పాప అలా అక్కడ నెల్లూరులో ఇలా జరిగింది కదా.
హ్మ్. హ్మ్. నాకు కూడా తెలీదు. అవును. ప్రవీణ్ గారైతే ఒక రియాలిటీ, రియల్ స్టోరీస్‌ని మీ అందరికీ అవగాహన కోసం తీస్తున్నారు. సో, ఆయన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ దారుణాలన్నీ ఆపడానికి ఆయన ఒక ప్రయత్నం చేస్తున్నారు.
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. So ఈరోజు మన స్టూడియోలో మన ముందు ఉన్నటువంటి గెస్ట్ ఎవరు కాదు, హసీనా. హసీనా నమస్కారం.
నమస్తే.
సో హసీనాను మీరందరూ గుర్తుపట్టి ఉండొచ్చు. మన అమ్మ నేను భవ్యశ్రీ షార్ట్ ఫిలింలో జెర్సీ క్యారెక్టర్ చేసింది. అంటే పాస్టర్ తోటే ఉండి పాస్టర్ని వెన్నుపోటు పొడిచింది.
<chuckles>
సో చాలామంది ఏంటంటే ఇప్పుడు హసీనా గారిని మన స్టూడియోలో మనం ఎందుకు ఇంటర్వ్యూ చేస్తున్నామంటే, అప్పుడు నువ్వు ప్రీమియర్ షోకి రాలేదు. చాలామంది ప్రీమియర్ షోలో అభిమానులందరూ కూడా అడిగారు, అసలు ఎందుకు రాలేదు, మీ అభిమానులకు ఏమని చెప్తావు?
చిన్న పర్సనల్ వర్క్ ఉండే సేమ్ అదే టైంకి. సో, అందుకని అటెండ్ అవ్వలేకపోయా. But I missed it.
Okay, చాలామంది వాళ్ళు నన్స్ కావాలి, నన్స్ని కూడా స్టేజ్ మీదకి తీసుకురండి అని చెప్పేసి కూడా అడిగారు.
హ్మ్.
సో అక్కడ కుదరలేదు కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడికి తీసుకురావడం అనేది జరిగింది. మీ అందరికీ తెలియనటువంటి విషయం ఏంటంటే హసీనా ఒక ముస్లిం అమ్మాయి.
యెస్.
ఓకే, ముస్లిము.
<chuckles>
నేను స్టేటస్లు కూడా చూస్తుంటాను, అల్లా అవన్నీ కూడా పెడుతూనే ఉంటుంది. హసీనా ఫస్ట్ వచ్చేసి స్టోరీ విన్నప్పుడు ఓపెన్గా ఫ్యాక్ట్ చెప్తున్నాను, ఎందుకంటే రిలీజ్ అయిపోయింది కాబట్టి. నేను చాలామందిని ఇక్కడికి నేను పిలుచుకొని వచ్చి నేను స్టోరీ ఎక్స్ప్లెనేషన్ చేసి వాళ్ళు కొంతమంది ఆడిషన్స్ పెట్టాను అనమాట. చాలామంది కథ విన్న తర్వాత ఇది క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా ఉంది, మా రిలేటివ్స్ క్రిస్టియన్స్ ఉన్నారని చెప్పేసి భయపడి వెనక్కి అడుగు వేసిన వాళ్ళు చాలామంది హిందువులోనే ఉన్నారు. క్రిస్టియన్స్ అంటే వాళ్ళు ఎట్లాగో చేయరు, అది పక్కన పెట్టేసి. కొంతమంది క్రిస్టియన్స్ ఏం చేశారంటే ఏది నా ex christian ఛానల్ చూసే 2-3 వీడియోలు చూసే కనీసం ఆఫీస్ కూడా రాలేదు నిజం చెప్పాలంటే. కానీ ఒక ముస్లిం అమ్మాయి అయి ఉండి ఈ కథలో ఎలా డేర్గా చేస్తావు? ఎందుకంటే ఇది డేర్, ఈ కథలో నటించడము, ఇటువంటి కంటెంట్లో యాక్ట్ చేయడము కూడా ఒక పెద్ద సాహసం. ఎందుకంటే ఇది ప్రజలలో ఒక అవేర్నెస్ కోసం మేము ఒక ప్రోగ్రామ్ చేసాం, షార్ట్ ఫిల్మ్ చేసాము. ఇటువంటి టైప్ ఆఫ్ ఏ కంటెంట్ నాకు తెలిసి ఇండియాలో ఎవరు చేయరు, టచ్ చేయరు. సినిమాల పరంగా కాదు, షార్ట్ ఫిల్మ్స్ పరంగా భయపడతారు.
ఓకే.
కానీ ఇది చూసిన వాళ్ళందరూ కూడా ప్రేరాయలు ప్రార్థనలు నమ్మకుండా వాళ్ళ వాళ్ళ కుటుంబం అన్నా సేఫ్గా ఉంటారు చూసిన వాళ్ళన్నా అని మా ప్రయత్నం ఏం చేసాము. ఇందులో నువ్వు కూడా ఒక భాగం అయ్యావు. ఒక ముస్లిం అమ్మాయి ఉండి ఇలా డేర్గా ఎలా చేసినా ఫస్ట్ క్వశ్చన్.
డేర్ అని కాదు సార్, కంటెంట్ అనేది రియలే కదా. మీరు ఒక స్టోరీని తీసుకొని దాన్ని మీరు ప్రజెంట్ చేశారు.
ఓకే,
సో అది మీ ఓన్ కంటెంట్ కాదు, ఒక రియాలిటీని మీరు ప్రజలకి ఒక అవగాహన కోసం తీశారు.
అవును, ఓకే.
సో కాబట్టి దాంట్లో భయపడాల్సింది ఏముంది? అది నిజం, మనం నిజంని చూపిస్తున్నాం, ప్రజలకు ఒక అవగాహన క్రియేట్ చేస్తున్నాం. సో దాంట్లో భయపడాల్సింది ఏం లేదనేది నా ఒపీనియన్. మీరు ఓన్గా చేశారంటే దానికి భయపడొచ్చు, స్క్రిప్ట్ అయితే భయపడొచ్చు, ఒక రియాలిటీని మీరు ప్రజలకు చూపిద్దాం అనుకున్నారు. సో దాంట్లో భయపడాల్సింది ఏం లేదని నా ఫీలింగ్.
ఓకే. సో ఇప్పుడు ఈ షార్ట్ ఫిలిం మీ ఇంట్లో మీ పేరెంట్స్ అందరు కానీ నువ్వు చాలామందికి షేర్ చేసినప్పుడు కానీ చాలామంది చూశారు కదా, వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రిజల్ట్?
వస్తాయి సార్, నెగిటివ్ కమెంట్స్ వస్తాయి, రాకుండా ఉండవు. బట్ పాజిటివ్ని తీసుకోవాలి. చూసిన కంటెంట్లో మేమేం చెప్తున్నాం, అందరూ ఇలాగే ఉంటారని చెప్పట్లేదు, చాలామంది ఇలా ఫేక్గా ఉంటారు. సో వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఒక అవగాహన కోసం తీసాం. సో దానిలో మంచిని తీసుకుంటే ఓకే, మొత్తం క్రిస్టియన్నే వ్యతిరేకిస్తున్నాం అది ఇది అంటే ఇంక దానికి మనం ఏం చేయలేము. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నెగిటివ్ పీపుల్స్ కాబట్టి రెస్పాండ్ అవుతారు, మీరు ఎందుకు ఇలా చేశారు అలా చేశారు. పాజిటివ్ పీపుల్స్ అయితే ఇలా ఉండొచ్చు, రియాలిటీ స్టోరీ కదా, ఇలా కూడా ఉండొచ్చేమో అని ఒక లెసన్ని తీసుకొని జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేస్తారు positive people. Negative people నెగిటివిటీని spread చేస్తారు, అది కామన్ కదా.
ఓకే. ఇప్పుడు అది రియల్గా జరిగిందా లేదని చెప్పి నేను రియలిస్టిక్ సన్నివేశాలు కూడా నేను లాస్ట్లో చూపించాను భవిష్యత్ పాప విషయంలో.
అవునవును.
సేమ్ వాళ్ళ నాన్న ఏమని చెప్పాడు, నా పాప చర్చికి వెళ్ళబట్టే చనిపోయింది, నేను చర్చికి కాదు హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అంటే వాళ్ళు ఇది అపవాదులు ఉన్నాయి అని చెప్పేసి భయపెట్టించి చేశారు. ఇప్పుడు ఈ షార్ట్ ఫిలింలో పాస్టర్కి కూతురికి బాగాలేకపోతే వెంటనే అపోలో హాస్పిటల్కి తీసుకెళ్ళడము, ఆ డైలాగ్ నువ్వు చెప్పావు గుర్తుంది కదా.
అవును అవును అవునవును.
ఇది సమాజంలో రియల్గా జరుగుతుందా లేదా? ఇప్పుడు ఎవరికన్నా పాస్టర్ కూతుర్లు కానీ పాస్టర్ భార్య పిల్లలకు కానీ ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళు కూడా చర్చిలో ప్రేరాలు వేసుకొని ప్రార్థన చేసుకుంటూ చర్చిలు కానీ ఇంట్లో ఉంటారా, లేదా వాళ్ళు హాస్పిటల్కి వెళ్తారా?
జనరల్‌గా ఎవరైనా హాస్పిటల్‌కి వెళ్తారు సార్. ప్రేయర్ ఆయిల్ అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ఒక ఎగ్జామ్ రాస్తున్నాం. ఎగ్జామ్ రాయకుండా రిజల్ట్ ఎక్స్‌పెక్ట్ చేయకూడదు కదా! మన ప్రయత్నం మనం చేసి రిజల్ట్ దేవుడికి వదిలేయాలి. ఎగ్జామ్ కూడా దేవుడినే రాసేయమంటే ఇంక మనం ఎందుకు? సేమ్ ఇది కూడా అంతే.
ఓకే.
హాస్పిటల్స్‌కి వెళ్ళాలి.
పర్ హోప్ అనేది మనం దేవుడికి వదిలేయాలి. అంతేగాని హాస్పిటల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని సమస్య క్లియర్ అయిపోవాలి అంటే అవ్వదు కదా.
అవును.
అది చేయాలి, ఇది చేయాలి, రెండు ఈక్వల్ ఉండాలి. కానీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉండడం అనేది it's not a thing, మనకి తెలుస్తుంది కదా. సో నా ఒపీనియన్ అయితే అది.
నేను ముందు చెప్పా, ఎవరైతే ప్రేరాలతో ప్రార్థనతో రోగాలు తగ్గిస్తా అని చెప్పేసి నమ్మించి పోస్టర్లు ఎవరైతే ఉన్నారో పాస్టర్లు, వాళ్ళ గురించే నేను తీశానని చెప్పేసి ఫస్ట్ నా ఇంట్రడక్షన్ ఇచ్చా. సో ఇప్పటికీ ఈ రోజుటికి కూడా ఈ షార్ట్ ఫిల్మ్ చూపెట్టినటువంటి ఇప్పుడు కొన్ని కామెంట్లు ఏమొచ్చాయంటే, అన్న యాస్టీస్గా మా హాస్పిటల్లో కూడా ఇట్లనే జరుగుతుంది, చాలా కామెంట్లు వచ్చా. హాస్పిటల్ దగ్గర వెళ్ళంగానే వీళ్ళు కనిపిస్తున్నారు. నేను ఒకప్పుడు ముస్లిమ్స్ అల్లాను ఖురాన్ మాత్రం నమ్మాను, ఇప్పుడు నిజమైన దేవుని యేసు నమ్ముకున్నాను చెప్పేసి మీ వాళ్ళు కూడా చాలా మంది సాక్ష్యాలు మీరు చూసారో లేదో తెలియదు. ఇది దేవుని నమ్మకం, ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది. కానీ వీళ్ళు ప్రత్యేకంగా మతం మార్చి వాళ్ళ వాళ్ళ వ్యాపారాల స్వలాభాల కోసం వీళ్ళు ఇన్ని దారుణాలు చేస్తున్నారు అనమాట. సో ఇవన్నీ కూడా నేను బయట పెట్టడము నా ప్రాణాలకు రిస్క్. ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలు పోతున్నాయి, వాళ్ళు ఒక పెద్ద కోట్ల సంపాదించుకున్న సామ్రాజ్యం. ఇవన్నీ రిస్క్ ఉండి కూడా నేను ఎందుకు చేస్తున్నానంటే డబ్బులు సంపాదించుకునే కారణం కాదు. నా మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళు మా ఇంటి దాకా కనిపెట్టి మా ఇంటికాడికి వచ్చారు. మీరు వీడియో చూశారో లేదో, ఒకడు బ్యాచ్ మా ఇంటికాడ ఒక భానుమేకలు అని చెప్పేసి ఒకడు ఉంటాడు జర్నలిస్ట్. వాడేం చేశాడంటే మా ఇంటికాడికి వెళ్ళి జనాలందరినీ ఫోకస్ నాకు వ్యతిరేకంగా తయారు చేసి కేసు పెట్టాలని చూస్తున్నాడు. ఇవన్నీ ఫేస్ చేయాల్సిన అవసరం నాకు లేదు, డబ్బు పరంగానే అనుకుంటే, అవునా కదా?
అవును. అవునవును. అవును.
సో అది నెక్స్ట్, మతాల మధ్య చిచ్చు పెడుతున్నాడు, మతాల మధ్య చిచ్చు పెట్టడానికి షార్ట్ ఫిల్మ్ వాళ్ళు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. దీనికి నువ్వేమంటావు?
ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఆ మతం మొత్తంని అనట్లేదు, అందులో కొంతమంది నెగిటివ్ ఉంటారు. సో వాళ్ళ నుంచి ప్రొటెక్ట్ చేసుకోండి మిమ్మల్ని మీరు అని చెప్పడానికి తీశారు, అంతేగాని ఆ మతం మొత్తం అని చెప్పైతే అనలేదు కదా. సో నేను ఆ పాయింట్ తీసుకున్నాను.
ex christian ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హసీనా, పాస్టర్లు చేస్తున్నటువంటి అరాచకాలు బైబిల్లో ఒకటి ఉంటే వాళ్ళు ఇంకొకటి ప్రచారం చేస్తూ మోసం చేస్తూ ఉన్నారు. సో నాకు కావాల్సింది ఏంటంటే బైబిల్లో ఉన్నటువంటి నిజాలు జనాలకు తెలియచేయాలి. పాస్టర్ల సమాజం అనేది మొత్తం అబద్ధాలు చెప్తున్నారు. నేను ముఖాముఖి పాస్టర్తో డిబేట్ చేశాను, బైబిల్ మొత్తం పూర్తిగా పరిశీలించాను. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది వీళ్ళ మధ్య పుట్టి వీళ్ళ మధ్య పెరిగి వీళ్ళ మధ్య నేను వచ్చి ఉన్నాను కాబట్టి ఇది ఎంత ప్రమాదకరమో నేను నా చిన్ననాటితనం నేను చూస్తూనే ఉన్నాను. ఈ పాస్టర్లు ఎట్లా మాట్లాడతారు, ఎట్లా చేస్తారు, దేవుడి పేరు చెప్పి ఏ సమయంలో భయపెడతారు, మళ్ళీ సైతాన్ పేరు చెప్పి ఎట్లా భయపెడతారు అన్న అంశం నాకు బాగా తెలుసు. కాబట్టి ఈ యొక్క క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి ఈ అంశాలన్నీ కూడా జనాలకు తెలియచేయడంలో నేను ఒక టీమ్గా ముందుకెళ్తున్నాను. ఒక నువ్వు కూడా సపోర్ట్ చేస్తావా?
తప్పకుండా చేస్తాను సార్, మంచి జరుగుతుందంటే ఎవరైనా సపోర్ట్ చేస్తారు.
ఒక హిందూ సమాజం అంటే మీ ముస్లిం సమాజంలో కూడా ఈ ట్రాప్లో పడ్డ వాళ్ళు ఉంటారు. ఒక ex christian బుక్లెట్ ఏంటంటే ఇది చాలా సింపుల్గా ఉంటుంది, బేసిక్గా ఉంటుంది. ఈ బుక్లెట్లో ఏముందంటే పాస్టర్లు చెప్పే అబద్ధాలేంటి, బైబిల్లో ఉన్నటువంటి నిజాలేంటి, వాళ్ళు యేసు దేవుడు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. మీ ఖురాన్ ప్రకారం కూడా యేసు దేవుడు కాదు, బైబిల్ ప్రకారంగా యేసు దేవుడు కాదు. తెలుసా నీకు?
తెలియదు.
హ్మ్.
ఒకవేళ యేసు ప్రభు దేవుడు అన్నా, యేసు ప్రభు దేవుడిగా భావించిన అందరికన్నా ఫస్ట్ బాధపడి ఏడ్చేది యేసుక్రీస్తే.
హ్మ్.
అది కూడా బైబిల్ ప్రకారంగా. ఎందుకంటే బైబిల్ ఎక్కడ నా తండ్రి పంపిస్తే వచ్చారు, నా తండ్రి చిత్తన ప్రకారం నేను చేస్తున్నాను, నా తండ్రి లేకపోతే నేను ఏం చేయలేను అని, నా ద్వారా తప్ప నా తండ్రి వద్దకు ఎవరు చేయలేరు. అసలు ప్రార్థన కూడా పరలోకమందున్న మా తండ్రి సిలువలో వేలాడుతున్నప్పుడు కూడా నా దేవ నా దేవ నన్ను ఎలా చేయి విడిచితివి అని చెప్పేసి ఆయన ఒక ప్రవక్త మాత్రమే, అది కూడా ఒక విఫలమైనటువంటి ఒక ఆర్డినరీ ప్రవక్త.
హ్మ్.
సో అసలు యేసు ప్రభు ఏంటి, బైబిల్ ఏంటి, ఈ బైబిల్లో ఉన్నటువంటి విషయాలు ఏంటి, పాస్టర్లు ఎలా అబద్ధాలు చెప్తున్నారు, అవన్నీ అందరికీ కొంచెం బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా నా బుక్లెట్లో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది మొత్తం ఒకసారి చదివి మీ ముస్లిం కమ్యూనిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వీళ్ళు ట్రాప్లో పడ్డ వాళ్ళు ఉన్నారా?
చూడాలి, అంటే నాకు ఐడియా లేదు.
ఓకే, ఖచ్చితంగా.
సో జనరల్‌గా కనుక్కోవాలి.
ఎందుకంటే ట్రాప్లో పడకపోయినా కూడా పడే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళు మా యేసు తప్ప వేరొక దేవుడు, మా యేసు నిజమైన దేవుడు అంటే మీ ముస్లిమ్స్ ఉన్న వాళ్ళు కొంతమంది అమాయకంగా ఉన్న వాళ్ళు కూడా పడే అవకాశాలు చాలా మంది పడ్డారు.
హ్మ్.
మా ఊర్లోనే ఉన్నారు కదా, మా ఊరు మా పక్క వీధిలోనే కొంతమంది ముస్లిమ్స్ యేసు స్వస్థతలు చేస్తారంట, యేసు కళ్ళకి వచ్చని చెప్పేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారు.
అవునవును. హ్మ్. హ్మ్.
సో నేను వాళ్ళందరికీ చెప్పుకుంటూ వచ్చాను. సో నువ్వేం లేదు, నీ ఉద్యోగం నువ్వు చేస్తున్నావు, నీ ఆర్టిస్ట్ వర్క్ నువ్వు చేస్తున్నావు, నీ మాట విని నీ సరౌండింగ్లో నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ex christian బుక్లెట్లు ఒకనొకసారి, ఎందుకంటే కరోనా రాకముందు వ్యాక్సిన్ ఎంత ఇంపార్టెంటో, వీళ్ళు అంటే ఈ క్రైస్తవ మాఫియా ఈ భారతదేశంలో ఉన్న అతి పెద్ద సమస్య ఏంటంటే మత మార్పిడి. మొత్తం క్రిస్టియన్స్గా మార్చాలని చెప్పేసి కోట్ల రూపాయలు కుమ్మరడానికి విదేశాల నుంచి ఒక పెద్ద మోసం జరుగుతుంది ఇది.
హ్మ్.
కానీ ఇవి చట్టాల పరంగా మనము ప్రూఫ్ చేయాలంటే చాలా టైం పడుతుంది, అసలు చేయలేని పరిస్థితిలో ఉన్నాం, మన పరిస్థితి కూడా చేజారిపోయే విధంగా ఉంది.
హ్మ్.
కాబట్టి మీ తరపు నుంచి నాకు కావాల్సింది ఏంటంటే నీ మాట విని నీ చుట్టుపక్కల సరౌండింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన బుక్లెట్స్ గురించి చెప్తూ అమ్మ ఒకసారి చదవండి ఇందులో, ఎందుకంటే మన చుట్టుపక్కల ఏం జరుగుతుందని మినిమం మనం తెలుసుకుని ఉండాలి. ఇప్పుడు సరౌండింగ్లో ఏం జరుగుతుంది, మన క్రైస్తవ మతం ఏంటి, ఇస్లాం ఏంటి, హిందుత్వం ఏంటి, అసలు ఆ మతాలు ఆ మత పెద్దలు అందులో ఉన్న ఆ మత పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం బోధిస్తున్నారన్న మినిమం మనం ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి అనేది నా యొక్క ఆలోచన.
హ్మ్.
ఉంటే అందరూ ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉంటారు, జాగ్రత్త పడతారు.
అవును.
సో ఈ క్రైస్తవ మతం అనేది విషయాలు కూడా మీరు ఈ తెలుగు చదవడం నీకు వచ్చు కాబట్టి ఇది మొత్తం ఒకసారి పూర్తిగా చదివితే ఆ యేసు రెండో రాకడ అనేది లేదు, అసలు యేసు దేవుడు అనేవాడే కాదు, యేసు ప్రభు ఆత్మ ఎంత.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు భవ్యశ్రీ విషయంలో చనిపోయింది కదా, మనం నువ్వు రియల్ సీన్స్ పెట్టే వరకు నీకు కూడా తెలియదు ఆ పాప అలాగో అక్కడ నెల్లూరులో ఇలా జరిగింది కదా అని చెప్పి జస్ట్ ప్రార్థనతో ప్రేరాలతో తగ్గిపోతుందని చెప్పేసి చనిపోయిందని చెప్పేసి జస్ట్ TV9లో చిన్న స్క్రోలింగ్ వెళ్తుంది, లేకపోతే వేటివ్ న్యూస్లో ఒక పేపర్ వచ్చి పడిపోతుంది అంతే, అదంతా మర్చిపోతారు.
హ్మ్. హ్మ్. అవును. నాకు కూడా తెలీదు. అవును. హ్మ్. హ్మ్.
దాని మీద కేసు పెట్టి కూడా ప్రూఫ్ చేయడానికి లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ నేను చూపించా, వాళ్ళే వచ్చారు, వాళ్ళు వచ్చి వాళ్ళంతటా వాళ్ళు వచ్చారు, వాళ్ళని అడిగితే బాప్తిసం నేను బలవంతం చేయలేదు కదా అన్నాడు వాడు.
హ్మ్.
ప్రలోభాలు గురి చెబితే వాళ్ళు వస్తారా?
హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు అక్కడ హాస్పిటల్లో ఉన్న BBC channel వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేశారు. ఆ పాప బ్రెయిన్ ట్యూమర్ అండి, నేను తగ్గించుకోమని కొంచెం డొనేషన్స్ అయినా కలెక్ట్ చేసి ఆ పాపను బతికేస్తానంటే వాళ్ళు రాలేదని చెప్పి చెప్పారు. మన షార్ట్ ఫిల్మ్ మొత్తం రియలిస్టిక్. అక్కడ వాళ్ళు డాక్టర్ చెప్పినటువంటి ఆధారాలు అదే చెప్పారు డాక్టర్స్.
అవును.
భవేశ్వరి పాప వచ్చింది, తనకు బ్రెయిన్ ట్యూమర్ ఉంది, ప్రాణాలు పోతున్నాయి, తొందరగా మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి, మీరు డబ్బు లేకపోతే మీరు డొనేషన్స్ అయినా కలెక్ట్ చేసేది ఒక ప్లాన్ ఉందండి మీరు అంటే వాళ్ళు చర్చికి వెళ్ళాల, అప్పటి నుంచి వాళ్ళు హాస్పిటల్ పోలే.
కలెక్ట్ చేస్తున్నారు.
ఈ పాస్టర్ గారు నేను తగ్గిస్తానని చెప్పి 40 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టి చెప్పారు. ఒక్క మాట చెప్పాలంటే పాకిస్తాన్ టెర్రరిస్టుల కన్నా వీళ్ళు డేంజర్. ఉదాహరణ, మొన్న టెర్రరిస్టులు వచ్చారా, ఒక నలుగురు వచ్చారా, అమ్మాయిలు పక్కన పెట్టి అబ్బాయిని ఒక బుల్లెట్తో చంపారు. వీళ్ళు పసి పిల్లలను 40 రోజుల పాటు ప్రార్థన తగ్గుతుందని చెప్పి భవ్యస్లు అంటే ఎంతోమంది చనిపోతున్నారు. సో అవి నీ సరౌండింగ్లో అవ్వకుండా నీ వంతు నువ్వు ఈ పంచితే చాలు, చదవమని చెప్తే చాలు.
తప్పకుండా సార్.
మన బుక్లెట్స్ ఎన్ని ఉన్నాయి
ఇప్పుడు ఎన్ని కావాలండి?
ఇప్పుడు? ఒక హసీనా వచ్చేసి ఇంకా ఇటువంటి కంటెంట్లో చేయడానికి నువ్వు ముందుకు వస్తావా?
తప్పకుండా సార్.
మళ్ళీ ప్రసాద్ ల్యాబ్లో మళ్ళీ మిస్ చేస్తావా? మళ్ళీ నెక్స్ట్ టైం
అయ్యో లేదు సార్, వస్తాను.
ప్రసాద్ ల్యాబ్లో మిస్ చేసినా నాకు ఇంకా కోపంగా ఉంది.
అయ్యో
చాలామంది పర్టికులర్గా అడిగారు కూడా.
అదేలేండి, సిచ్యువేషన్స్ వల్ల రాలేదు కానీ అలా ఏం లేదు, తప్పకుండా నెక్స్ట్ టైం వస్తాను.
ఓకే సరే, ఏదేమైనా హసీనా గారు and thank you so much and all the best for your ఫ్యూచర్కి కూడా.
Thank you. Thank you sir.
సో ఎందుకంటే పర్టికులర్గా నేను అభిమానించడానికి కారణం ఏంటంటే, అసలు తనకు ఈ క్యారెక్టర్ పక్కన పెడితే వేరే వాళ్ళు చేశారు కదా, ఒక ముస్లిం అమ్మాయి ముందుకు రావడం అనేది మంచి విషయం ఇటువంటి కంటెంట్లో. మీలో చాలా మందికి తెలియదు అనమాట. నేను పర్టికులర్గా అభిమానించేది అందుకే. హిందువులు భయపడ్డా పాప అమ్మాయి డేర్గా చేసింది. మన ex christian ఛానల్లో కూడా ముందుగా ఏదన్నా బుక్లెట్స్ కానీ ఇంకా మన ధర్మ పోరాటంలో పని చేయడానికి వస్తావు కదా, అవేర్నెస్ చేయడానికి షార్ట్ ఫిలిమ్స్ రూపంలోనైనా కానీ అవేర్నెస్.
తప్పకుండా సార్, వస్తాను. వస్తాను.
ఓకే అది. సో మన ex christian ఛానల్ నుంచి
ప్రవీణ్ గారు అయితే ఒక రియాలిటీ రియల్ స్టోరీస్ని మీ అందరికీ అవగాహన కోసం తీస్తున్నారు. సో ఆయన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ దారుణాలన్నీ ఆపడానికి ఆయన ఒక ప్రయత్నం చేస్తున్నారు. అందరూ ఫేక్ అని అయితే చెప్పట్లేదు, బట్ ఫేక్ వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండమని మీకు ఒక అవగాహన కోసం వీడియోస్ చేస్తున్నారు. సో తప్పకుండా సపోర్ట్ చేయవలసిందిగా నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
okay, thank you sir, thank you.
Thank you sir.
And మా ex christian టీం నుంచి ఒక అవార్డు నువ్వు అక్కడ Stage మీద తీసుకోవాల్సింది.
Thank you. అవును సార్, నెక్స్ట్ టైం తప్పకుండా.
అంతే. అట్లాగే మన booklets. Thank you Haseena, thank you so much.
Thank you sir, thank you so much.
Cut.